భారతదేశ ప్రజాస్వామ్య ప్రక్రియను బలోపేతం చేయడమే దేశ యువత బాధ్యత అని దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన సందేశం తమకు ఎంతగానో ప్రేరణ కల్పించిందని వికారాబాద్ జిల్లా యువత అన్నారు. వికారాబాద్ జిల్లా భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నమో నవ్ యువ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం పట్టణంలోని పలు కళాశాల విద్యార్థులు, యువతులు భారీ ఎత్తున పాల్గొన్నారు. యువత అధ్యాపకులు ప్రత్యేకంగా దూరదర్శన్తో మాట్లాడుతూ దేశం అభివృద్ధి చెందాలంటే మంచి నాయకుణ్ణి ఎన్నుకోవాలని ప్రధాని మోదీ ఇచ్చిన పిలుపు తమకు ఎంతగానో ప్రేరణ కల్పించిందని అన్నారు.
విద్యార్థులతో ప్రసంగించడానికి ఆయన దేశంలో ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గానికి ఒక్కొక్క సందేశం ఇవ్వడం జరుగుతుంది. పరీక్షలో భయాలు, ఆందోళనలు చెందకుండా మంచి పరీక్షలు రాసి తన యొక్క తమ యొక్క లక్ష్యాలను ఛేదించుకోవడానికి మార్గనిర్దేశం చేశారు. అలాగే వారిచ్చినటువంటి సందేశాలను మా విద్యార్థులకు చేరవేసే చేరవేసే విధంగా, వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా దేశంలో విద్యా దేశ అభివృద్ధిలో విద్యార్థుల పాత్ర ఉండాలనేటువంటి ఆకాంక్షతో మేము కూడా వాళ్లకు వెన్నంటూ ఉండి వాళ్ళకు ప్రోత్సహించడం జరుగుతుంది.
జాతీయ ఓటర్స్ డేని పురస్కరించుకొని సార్ ప్రోగ్రామ్ దాని గురించి గురించి చెప్పారు. సో ఆ, మేము ఏం చేస్తామంటే ఆ, మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఓట్ చేయడానికి చూస్తాము. కరెక్ట్ లీడర్స్ని చూస్ చేసుకోవడానికి ఆ, చెప్తాము. అండ్ మా ఫస్ట్ ఓట్ని ఆ, మంచిగా ఉపయోగించుకుంటాము. ఈ విషయాన్ని ఆ, తెలియపరిచిన నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.